గబ్బెడ కానీ, కోడూరు కానీ, పాలకుర్తి కానీ, కోమటిగూడెం కానీ, మల్లంపల్లి, శివాజీనగర్, రఘునాథ్పల్లి, అన్ని 30 ఊర్లలో మండలంలో మన సంఘాలను స్థాపించగలిగేది. ఎక్కడున్నాం? బాధపడొద్దు, ఇలా మాట్లాడతాడేంటి అనుకోవద్దు. మన పూర్వీకులు మనకేం నేర్పించారు, ఆంధ్రలో ఏం నేర్పించారనంటే భక్తి నేర్పించిండ్రు, దేవుని భయం నేర్పించిండ్రు, ఇచ్చేది నేర్పించిండ్రు.
6, 7 మిక్సింగ్ అయితే ఈ సింగిల్ ఏమైనా మాట్లాడితే మళ్ళీ వస్తుంది. ఇప్పుడు కొట్టు.
ఆంధ్రలో ఒక తల్లికి తలుపు లేదండి, తలుపు, గుడిసెకు తలుపు లేదు. ఇలాంటి సభ పెట్టుకుంటే 20,000 ఇచ్చింది. కుక్కలు వచ్చి ఇంట్లో అన్నం తింటాయి. మనకు అన్నీ ఉన్నాయి, ఇస్తాం. మన పూర్వీకులు మన తెలంగాణలో ఏం నేర్పించిందంటే మంచి కూర, మందు. బాధపడొద్దు, మనకు అది నేర్పించిండ్రు. తెలంగాణ అంతా డ్రై, ఎండిపోయిన స్థలాలుగా మిలిగిపోయింది. ఆంధ్రలో రాత్రి 10 గంటల నుంచి ఉదయం 4-5 గంటల వరకు వేలాది మంది కూర్చుంటారండి. దేవుడంటే తప్పించి తప్పించి 6 కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తారు. మన తెలంగాణలో మనూరు సంగతి చెప్పట్లే. 30 ఏళ్ళ నుంచి తిరుగుతూ ఉన్నాను ప్రాంతాలు. 20 గ్రామాలకు ఒక సేవకుడు. ఆ సేవకుడు ఇంటికి వస్తే భోజనం పెడితే అరిగేంత వరకు 7 గంటలు ప్రార్థనలో ఉండే సేవకుడు. ఎంత విలువిస్తున్నాం సేవకులకు ఆలోచించండి. ఈ పాట పాడితే ఎంతోమంది సేవకులు వేదిక మీదకి వచ్చి ఏడ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. హల్లెలూయా. నాయనా, పాసిపోయిన బువ్వ మాడిపోయిన గటుక సలిగంజి పోసుకొని సంపాద మింగి సేవ చేసిండ్రు.
పాసిపోయిన బువ్వ మాడిపోయిన గటిక సలిగంజి పోసుకొని సప్పాద మింగి సేవ చేసిండ్రు.
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
చప్పట్లు కొట్టాలి. ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
పాసిపోయిన బువ్వ, ఆ పాసిపోయిన బువ్వ మాడిపోయిన గటుక సలిగంజి పోసుకొని సంపాద మింగి సేవ చేసిండ్రు.
ఆహా, పాసిపోయిన బువ్వ మాడిపోయిన గడక సలిగంజి పోసుకొని సప్పాద మింగి సేవ చేసిండ్రు.
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
ఆదిమ సంఘ అపోస్తులకు పక్క బొంత లేదు, నిలువ నీడ లేదు.
ఆదిమ సంఘ అపోస్తులకు పక్క బొంత లేదు, నిలువ నీడ లేదు.
సత్యమునకు స్తంభము ఆధారమై ఉండిన సంఘం.
సత్యమునకు స్తంభము ఆధారమై ఉండిన సంఘము.
సువార్త ప్రకటించే స్వేచ్ఛ లేకున్నా బహుధైర్యముతో ప్రకటించే సంఘం.
సువార్త ప్రకటించే స్వేచ్ఛ లేకుండా బహుధైర్యముతో ప్రకటించే సంఘము.
అన్ని వసతులున్న సేవకు సాగని సంఘమా, ఇది న్యాయమా?
అన్ని వసతులున్న సేవకు సాగని సంఘమా, ఇది న్యాయమా?
ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
చప్పట్లు కొట్టాలందరూ. ఆదిమ సంఘ విశ్వాసులకు కూడుగుడ్డ లేక వంట పాత్ర లేక,
ఆదిమ సంఘ విశ్వాసులకు కూడుగుడ్డ లేక పంట బొంత లేక,
జీవము కలిగిన సంఘము, ప్రభు శిరము కలిగిన సంఘము,
జీవము కలిగిన సంఘము, జీవము కలిగిన సంఘము.
సువార్త ప్రకటించే కొరడాతో కొట్టిన కీర్తనలు పాడి ప్రకటించే సంఘం.
సువార్త ప్రకటించే కొరడాతో కొట్టిన కీర్తనలు పాడిన ప్రకటించే సంఘము.
సువార్త ప్రకటించే కొరడాతో కొట్టిన కీర్తనలు పాడి ప్రకటించే సంఘం.
సువార్త ప్రకటించే కొరడాతో కొట్టిన కీర్తనలు పాడి ప్రకటించే సంఘము.
మటన్ బిర్యానీ తింటున్నారు, చికెన్ బిర్యానీ తింటున్నారు, మటన్ బిర్యానీ సేవకు సాగని సంఘమా, ఇది న్యాయమా?
మటన్ బిర్యానీ సేవకు సాగని సంఘమా, ఇది న్యాయమా?
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
పాసిపోయిన బువ్వ, ఆ పాసిపోయిన బువ్వ, మాడిపోయిన గట్క
పాసిపోయిన బువ్వ మాడిపోయిన గడిక సలిగంజి పోసుకొని సప్పాద మింగి సేవ చేసిండ్రు.
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
ఆదిమ సంఘ క్రైస్తవులకు కాళ్ళ చెప్పులు లేక నడిచే దారి లేక
ఆదిమ సంఘ క్రైస్తవులకు కాల చెప్పులు లేక నడిచేదారి లేక
శక్తి కలిగిన సంఘము, సువార్తను వ్యాపింపజేసిన సంఘము.
శక్తి కలిగిన సంఘము, సువార్తను వ్యాపింపజేసిన సంఘము.
సువార్త ప్రకటిస్తే రాళ్ళతో కొట్టిన ఆనందభరితులై ప్రకటించే సంఘం.
సువార్త ప్రకటిస్తే రాళ్లతో కొట్టిన ఆనందభరితులై ప్రకటించే సంఘము.
ఏసీ కార్లలో తిరుగుతున్నారు,
అరే
ఏసీ కార్లలో తిరుగుతున్నారు, బెంచి కార్లలో తిరుగుతున్నారు. ఏసీ కార్లు ఉన్న సేవకు సాగని సంఘమా, ఇది న్యాయమా?
ఏసి కారులున్న సేవకు సాగని సంఘమా, ఇది న్యాయమా?
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
పాసిపోయిన బువ్వ జొన్న సంగటి, రాగి సంగటి, రాగుల సంగటి. పాసిపోయిన బువ్వ మాడిపోయిన గట్క సలిగంజి వదుకొని తప్పాదే మింగి సేవ చేస్తుండ్రు.
పాసిపోయిన బువ్వ మాడిపోయిన గడిక సలిగంజి పోసుకొని సప్పాద మింగి సేవ చేసిండ్రు.
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
ఎట్లా ఉండేది ఆనాటి సంఘము, ఎంత అన్యాయమైపోయే ఈనాటి సంఘము.
ఆదిమ సంఘ అపోస్తుల బోధ, ఆదిమ సంఘ అపోస్తుల బోధ, కపటము లేదు మోసము లేదు.
ఆదిమ సంఘ అపోస్తుల బోధ కపటము లేదు మోసము లేదు.
ఆస్తులు అమ్మిన సంఘము, అక్కర కొలది పంచి పెట్టిన సంఘము.
ఆస్తులు అమ్మిన సంఘము, అక్కర కొలది పంచి పెట్టిన సంఘము.
సువార్త ప్రకటిస్తే చెరసాల పాలై హతసాక్షులై నిలిచిన సంఘం.
సువార్త ప్రకటిస్తే చెరసాల పాలై ప్రకటించే సంఘము.
సువార్త ప్రకటిస్తే
చెరసాల పాలై హతసాక్షులయ్యి నిలిచిన సంఘం. సువార్త ప్రకటిస్తే చెరసాల పాలై సువార్త సంఘము.
బ్యాంకులల్లో డబ్బులున్నాయి, మీ పిరువలల్లో డబ్బులున్నాయి, మీ చెక్కుడు సంచిల డబ్బులున్నాయి, మీ పర్సులల్లో డబ్బులున్నాయి, మీ అణు బ్యాగులో డబ్బు.